అనకాపల్లిలో స్వచ్ఛ ఆంధ్ర క్లీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి పట్టణంలో జీవీఎంసీ జోనల్ కమిషనర్ చక్రవర్తి వాణిజ్య సముదాయాలపై శుక్రవారం మెరుపు దాడులు నిర్వహించారు. పలు షాపుల ముందు భారీగా ప్లాస్టిక్ కవర్లు పేరుకుపోవడాన్ని గమనించిన ఆయన పరిశుభ్రతపై షాపుల యాజమాన్యాలకు అవగాహన కల్పించారు. ఈ తనిఖీల్లో భాగంగా నిబంధనలు ఉల్లంఘించిన సుమారు 10 షాపులకు జరిమానా విధించారు. మొత్తం 40 షాపుల యాజమాన్యాలకు పారిశుద్ధ నిర్వహణపై స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఫుట్పాత్లపైన షాపులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలియజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ చక్రవర్తి మాట్లాడారు.
ఏ బాబు, పర్మిషన్ ఉందా దీనికి? ఎవరిచ్చారు పర్మిషన్ నీకు?
మీరు పోయి ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నారా?
లేకపోతే పళ్ళని ఇస్తా, పళ్ళు ఆడ పెడతారు, పళ్ళని ఇస్తారు. ఇగో ఈ డస్ట్బిన్ నా దగ్గర ఉంది. రాంబాబు మీ పేరు రాంబాబు బాబు, ఇవి డస్ట్బిన్ పెట్టుకుని అందంగా పెట్టుకో. నీకు బాబు కూడా అడగ లైసెన్స్ లేదు దీనికి, లైసెన్స్ లేదు పెడతారు. బట్ ఏంటంటే మనకి ప్రచార పట్టణ ప్రజలందరూ కూడా ఇది రావాలి. మీరు ఒకరు చేస్తే ఆటోమేటిక్గా అందరూ సెట్ అవుతారు. నాకు డస్ట్బిన్ లేవు, డస్ట్బిన్ లేకపోతే అవ్వదు. ప్రతి షాప్ ముందు డస్ట్బిన్లు ఉండాలా. చెత్త రోడ్డు మీదకి వచ్చిందా ఫైన్లు పడిపోతాయి. జాగ్రత్త చూసుకుని పెట్టుకోండి జాగ్రత్తగా. లైసెన్స్ ఏదే మీది? మరి ఎవరు రావాలా? ఇంతసేపు ఉండకూడదు, అక్కడ అంటించుకోవాలా లైసెన్స్. ఆ వాట్సాప్లో అలా పెట్టించుకోవాలి, అలా పెట్టాలా? అందుకే నేను చెప్తున్నాను, మీ డస్ట్బిన్ ఏది? మీ డస్ట్బిన్ ఏది?
డస్ట్బిన్ లోపల ఉందా? డస్ట్బిన్ అవునండి.
లోను కాదు, పైన ఉండాలి కదా. ఇప్పుడు చూడు, ఈ చెత్త ఉంది, ఈ చెత్త అంతా.